నమస్తే అండి. ఈరోజు మనము ఈ మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. చంద్రుడు మృగశిర నక్షత్రానికి సమీపంలో చరించే మాసమే మార్గశిర మాసం. శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన ప్రకారం ఇది పరమాత్మ మాసం కాబట్టి ఈ నెలంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తే అనంతమైన పుణ్యఫలం కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. ఇక ఈ మాసంలో పఠించాల్సిన పురాణాలు విష్ణు పురాణం, లక్ష్మీ పురాణం వంటివి. ఈ మాసంలో ప్రతి క్షణం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తే మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ మాసంలో మొత్తం పండగల విషయానికి వస్తే ఈ నెలలో మొదటి రోజైన శుద్ధ పాడ్యమిని పోలిపాడ్యంగా ఎలా జరుపుకుంటున్నాం. తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు గంగా స్నానం గనక చేస్తే కోటి సూర్యగ్రహణ స్నాన ఫలితం లభిస్తుందంటున్నారు. ఇక ఈ మాసంలో ప్రతిరోజు పండగే. ఈ మార్గశిర శుద్ధ తదియ నాడు ఉమామహేశ్వర వ్రతం, అనంత తృతీయ వ్రతాలను ఆచరిస్తారు. చవితి నాడు వరద చతుర్థి, నక్త చతుర్థి పేరుతో వినాయకుణ్ణి పూజిస్తారు. పంచమి నాడు చేసే నాగపంచమి వ్రతం, మన్నాడు సుబ్రహ్మణ్య షష్ఠి గురించి అందరికీ తెలిసిందే కదా. శుద్ధ సప్తమి నాడు సూర్యారాధన పేరుతో ఆ ప్రత్యక్ష నారాయణ్ణి పూజిస్తారు. మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమిగా వ్యవహరిస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక ఏర్పడే మాసం ధనుర్మాసం. ఆ నెల రోజులు తిరుమల మొదలుకుని సమస్త వైష్ణవాలయాలలో తిరుప్పావై పేరుతో మొదలయ్యే వేడుకలు గోదా కళ్యాణంతో ముగుస్తాయి. ఇక శుద్ధ ఏకాదశి తిథులన్నిటిలో మార్గశిర శుద్ధ ఏకాదశి అత్యంత పవిత్రంగా భావిస్తారు. కురుక్షేత్రంలో తాతా తండ్రులను బంధుగణాల్ని చూసి అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడికి కృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చి గీత బోధన చేసింది ఆ రోజేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ రోజును గీతా జయంతిగా వ్యవహరిస్తారు. ఆ వేళ కృష్ణుణ్ణి పూజించి గీతాపారాయణ చేస్తే మంచిదని ప్రతీతి. ఇక మన్నాడు ద్వాదశి, దాన్ని మత్స్య ద్వాదశి అంటారు. ఆ తర్వాత రోజు మార్గశిర శుద్ధ త్రయోదశి. ఆ రోజు భయ పీడా నివారణార్థం హనుమద్ వ్రతం, త్రయోదశి వ్రతం జరుపుతారు. తర్వాత శుద్ధ చతుర్దశి చంద్ర పూజకు మహత్తరమైందని అందరూ అంటారు. ఇక పౌర్ణమి దత్తాత్రేయుడు అవతరించిన రోజు. ఆ రోజున దత్త చరిత్ర పారాయణ చేస్తారు చాలా మంది. ఇక తర్వాత పౌర్ణమి. ఈ పున్నమికే కోరల పున్నమి, నరక పూర్ణిమ అని పేరు. కొన్ని ప్రాంతాలలో ఈ రోజు రాత్రి మినపరొట్టెలు చేసి వాటిని ఒక మూల కొరికి మొత్తం కుక్కలకేస్తారు. అంటే ఒంట్లో, కూరల్లో, పళ్ళల్లో ఉండే విషమంతా ఆ రోజు బయటకు వచ్చేస్తుందని నమ్మిక. ఈ పౌర్ణమి నాడు అగ్ని పురాణం దానం చేస్తే మంచిదంటారండి పండితులు.
ఇక మార్గశిర కృష్ణ పాడ్యమి నాడు శిలావ్యాప్తి వ్రతం, సప్తమి నాడు ఫలసప్తమి వ్రతం, అష్టమికి అనఘాష్టమి, కాలాష్టమి, నవమి నాడు రూపనవమి వ్రతం, ఏకాదశి రోజు వైతరణి వ్రతం, ధనద వ్రతం, సఫద ఏకాదశి వ్రతం, ద్వాదశి తిథి రోజు మల్లి ద్వాదశి, కృష్ణ ద్వాదశి వ్రతాలు, ఆ మన్నాడు యమత్రయోదశి వ్రతం. ఇలా కృష్ణపక్షంలోనూ రోజుకో వ్రతం అండి. చివర్లో బహుళ చతుర్దశి నాడు బహుళ అమావాస్య వ్రతంతో మార్గశిరం పూర్తవుతుంది. తెలుగు మాసాలన్నిటిలోనూ ఇన్ని వ్రతాలు ఆచరించేది ఈ నెలలోనే. మార్గశిరం అంటేనే భగవంతుడి మాసం, ప్రకృతి మాసమే కాదు, వ్రతాల మాసం కూడానండి. లక్ష్మీనారాయణకి ప్రీతికరం మార్గశిరం. దట్టమైన మంచు కురిసే హేమంత ఋతువులో తెల్లవారుజామున వాకిట్లో ఆవు పేడతో కళ్ళాపి చెల్లి అందమైన రంగవల్లికలు తీర్చడం, ఆలయాలలో తిరుప్పావే పేరుతో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పొంగలి ప్రసాదాల ఘుమఘుమలు వెరసి మార్గశిర మాసం నిజంగా మాసాలకు తలమానికమేనండి. ఇంతకీ విశిష్టమైన మార్గశిర మాసాన్ని ఆధ్యాత్మిక సాధన కోసం వినియోగించుకుందాం, మోక్షాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.